నమస్కారం, vinukonda Newsకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఘనంగా శ్రీ శనీశ్వర స్వామి దేవస్థానము తృతీయ వార్షికోత్సవం వేడుకలు, ప్రత్యేక పూజల నిర్వహణ. తెలుగు రాష్ట్రాలలోనే మొట్టమొదటిసారిగా శరవేగంగా నిర్మాణం జరిగి వైభవంగా పూజలు అందుకుంటున్న మహిమాన్విత లక్ష్మీ సమేత శ్రీ శనీశ్వర స్వామి దేవస్థానం నందు 3 సంవత్సరముల తృతీయ వార్షికోత్సవం వేడుకలు సందర్భంగా అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా ఆలయ వ్యవస్థాపక అధ్యక్షుడు అర్చకులు పరమేశ్వరరావు మాట్లాడుతూ 3 రోజుల కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు గణపతి పూజ, నవగ్రహ మండపారాధన, నవగ్రహ దేవతల షాడోప ప్రచార పూజలు, శ్రీచక్ర నవవర్ణ పూజ, శ్రీచక్ర అభిషేకం, శ్రీ లలిత సహస్ర అర్చనలతో కుంకుమ పూజలు శ్రీ జ్యేష్ఠ లక్ష్మీమాత సన్నిధిలో నిర్వహించామని, లోక కళ్యాణార్థం నవగ్రహ హోమం, లక్ష్మీ గణపతి హోమం, శ్రీ సూక్తి భూసూక్తి హోమం నిర్వహించామని తెలిపారు.
ఓం శం శనైశ్వరాయ నమః. ముందుగా vinukonda పట్టణ ప్రజానికానికి మరియు నియోజకవర్గ ప్రజానికానికి స్వామివారి తృతీయ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈ యొక్క శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శ్రీ శనైశ్వర స్వామి దేవస్థానం మన vinukonda నగర శివారులో ప్రతిష్ఠించబడి పూజలు అందుకుంటున్నటువంటి మహిమాన్విత దేవాలయంలో ఈ యొక్క వార్షికోత్సవంలో భాగంగా ఈ యొక్క జూన్ 5వ తారీఖు నుంచి జూన్ 9వ తారీఖు వరకు కూడా 5 రోజులు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ రోజు 8వ తారీఖు శనివారం రోజున 24 గంటల అఖండ సాంబ సదాశివ అనేటువంటి ఏకాహ శివనామ భజన ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా రేపు ఆదివారం రోజు చివరి రోజు 5వ రోజు శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శ్రీ శనైశ్వర స్వామి వారికి కళ్యాణ మహోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా స్వామివారికి మహారుద్ర హోమము మరియు నవగ్రహ హోమము మరియు వాస్తు హోమము మరియు సుదర్శన హోమాన్ని నిర్వహించి పూర్ణాహుతి అనంతరం ఇక్కడ భోజన కార్యక్రమాన్ని అనగా భక్తులకి భారీగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి సర్వతోభద్రమండలి పూజను నిర్వహించి శివాలయంలో విశేషమైనటువంటి అభిషేకాలు నిర్వహించి పరమశివుడికి శివ సహస్రనామార్చన నిర్వహించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మన లోక కళ్యాణార్థం మన యొక్క నియోజకవర్గ ప్రజలు కానీ మన యొక్క లోకంలో ఉన్నటువంటి జీవులు సర్వజీవులు అందరికీ కూడా శనిదేవుడు కర్మఫల ప్రదాత కాబట్టి ఈ యొక్క శనిదేవుని యొక్క ఆశీస్సులు నిండుగా మెండుగా ఉంటే మనం ఏ కార్యక్రమంలో అయినా ఏదైనా కానీ మనం ఏదైనా విజయం సాధించాలన్నా కానీ మనం ఏ పని అయినా కానీ ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళాలన్నా కానీ శనిదేవుడి అనుగ్రహం అనేటువంటిది చాలా అవసరం, చాలా అత్యవసరం. స్వామివారి కృపా కటాక్షాలు లేకపోతే దేవతలు సైతం ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇంద్రుడు కూడా తన పదవిని కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. శివుడు కూడా చెట్టు త్వరలో దాక్కున్న సందర్భాలు ఉన్నాయి. బ్రహ్మదేవుడు కూడా భూలోకం వచ్చి ఇబ్బందులు పడిన సందర్భాలు ఉన్నాయి. విష్ణుమూర్తి కూడా మానవ రూపాన్ని ధరించి భూలోకంలో అష్టకష్టాలు పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. త్రిమూర్తులనే ముప్పతిప్పలు పెట్టే ఈ యొక్క శనీశ్వరుడు మన vinukonda నగర శివారులో నర్సాపేట రోడ్డు కొలువై పూజలు అందుకుంటున్నాడు. కాబట్టి ముఖ్యంగా మకర, కుంభ, మీన రాశుల వారు, కర్కాటక రాశి వారు, వృశ్చిక రాశి వారు ఈ యొక్క దేవాలయాన్ని సందర్శించి వీరందరికీ కూడా ఏలినాటి శని దోషాలు ఉన్నాయి కాబట్టి వీరందరూ కూడా మార్చి 25, 2025 వరకు కూడా ఈ రాసుల వారికి ఏలినాటి శని, అష్టమ అర్ధాష్టమ శని దోషాలు ఉన్నాయి కాబట్టి వీరందరూ కూడా ఈ యొక్క దేవాలయాన్ని సందర్శించి స్వామివారికి అభిషేకం చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఓం శం శనైశ్వరాయ నమః.
vinukonda నియోజకవర్గ.